క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానానికి మనం వెళ్దాం. కాబట్టి ప్రార్థన పూర్వకముగా సిద్ధపడవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో మనము ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పది వచనాలు రెండు భాగాలుగా గతంలో ధ్యానం చేసుకున్నాం. ఈ సమయంలో పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకొని ప్రార్థన పూర్వకముగా మనం ముందుకు వెళ్దాం. అందరూ బైబిల్ తీసుకునండి. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు కానీ మరణం వరకు తమ ప్రాణమును ప్రేమించిన వారు కారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ వాక్య భాగాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా మాతో మీ సన్నిధించి మాట్లాడి బలపరచమని, దేవా నీ తగినటువంటి పాదాలకు మమ్మల్ని అప్పచెప్పుకుంటూ యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానం ఇక్కడ సూచనలు అని, గొప్ప సూచనలు అని, తర్వాత పరలోక స్వరము అని ఆ భాగాలను ఇందులో మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా పరలోకమున్నటువంటి అనుభవం, పరలోకంలో జరుగుతున్నటువంటి కార్యాలు. ప్రియులరా, పరలోకములో దేవుని ఆరాధన, పరలోకములో సైతాన్ యొక్క పని అక్కడ చూశాము. తర్వాత భూమి మీద కూడా సైతాన్ యొక్క పని చూస్తూ ఉన్నాం. భూమి మీద దేవుని యొక్క పని కూడా చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఏది ఏమైనా సైతానుడు అనగా అపవాది పరలోకం నుంచి క్రింద పడవేయబడ్డాడు అన్న లేఖన భాగాలను గతంలో ధ్యానం చేశాం. ఈ సమయంలో భక్తుల యొక్క జీవిత చరిత్ర అంటే హతసాక్షులుగా అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ప్రభు కొరకు ఎవరైతే జీవించారో వారు మరణించిన తర్వాత ఏ విధంగా దేవునితో ఉన్నారో అనేటువంటి అనుభవాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో వారు కష్టాలు అనుభవించారు, ప్రభు కొరకు జీవించారు. అపొస్తలుడైనటువంటి పౌలు చెప్పిన రీతిగా మనం అనేక శ్రమలు పొంది దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలి అని తన తోటి శిష్యులకు ఆయన బోధించినటువంటి విధానము మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మిఖాయేలు దూత యుద్ధము చేసి అపవాదిని ఓడించినటువంటి విధానము బైబిల్ గ్రంథంలో మనం చూచాం. పదే వచనంలో మనం చూసినప్పుడు ఏ విధంగా దేవుని మీద, సహోదరుల మీద నేరం మోపేటువంటి వాడు పడిపోయాడో ఆ మాట మనం చూచాం. ప్రియులరా, గతంలో దేవుని బిడ్డలు తికమకలో ఉన్నారు. అంటే భక్తుల జీవితంలో జరిగేటువంటి అనర్థాలు, ఆ పరిస్థితులు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏంటి అనేటువంటి అర్థం కాని పరిస్థితి, అనగా అపవాది ఆ విధంగా పనిచేస్తూ ఉండేవాడు. కాబట్టి ఈ సమయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలకు ఆధిక్యత ఎలా ఉన్నదో, దేవుని బిడ్డలు ఏ విధంగా బలాన్ని కలిగి ఉంటారో, దేవుని బిడ్డలు ఏ విధంగా అధికారాన్ని కలిగి ఉంటారో ఆ విషయాన్ని మనం చూస్తాం. ఎందుకనగా రక్షణ, శక్తి, అధికారము దేవునికి ఇవ్వబడెను, క్రీస్తుకి ఇవ్వబడెను అన్న విషయాలు బైబిల్ గ్రంథంలో చూచాం. కాబట్టి ఈ చదవనటువంటి లేఖన భాగాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు గొర్రెపిల్ల రక్తమును బట్టి వారిచ్చిన సాక్ష్యమును బట్టి వారు జయించి ఉన్నారు అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. మరణం వరకు ఎలా ఉన్నారనగా నమ్మకముగా ఉన్నారు. దేవుని ఎరిగిన మనము మన జీవితంలో నమ్మకముగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. ఇదే దేవుని యొక్క వాక్య భాగములో ప్రకటన గ్రంథములో మనం మూడవ అధ్యాయం ఆ భాగంలో చూసినప్పుడు దేవుని యొక్క లేఖన భాగాలు కనిపిస్తాయి. రెండవ అధ్యాయంలో చూస్తాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో పదవచనంలో, ఇదిగో మీరు శోధించబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతూ ఉన్నాడు, మరణం వరకు నమ్మకముగా ఉండుము అన్న మాట చూస్తూ ఉన్నాం. అలా ఉన్నట్లయితే నేను జీవకిరీటాన్ని ఇస్తాను అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం స్ముర్న సంఘముతో చెబుతున్నటువంటి విధానం మనం చూచాం.
అదే లేఖన భాగాన్ని ఈ వాక్య భాగంలో అనగా ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి, అనగా నమ్మకముగా పనిచేసిన వారు, నమ్మకముగా పరిచర్య చేసిన వారు, దేవునికి నమ్మకముగా ఉన్నటువంటి వారు వీరు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వీరు అపవాదిని జయించారు. ఎప్పుడైతే మనం పాపాన్ని జయిస్తామో అపవాదిని జయిస్తాం. అపవాది జయించినటువంటి వారు నమ్మకమైనటువంటి వారు, నమ్మకమైనటువంటి పరిచర్య చేసినటువంటి వారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, అందుకే బైబిల్ గ్రంథంలో భక్తుల గురించి మాట్లాడుతూ కీర్తన గ్రంథం పదహారవ అధ్యాయం మూడవ వచనంలో, భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు అని బైబిల్ గ్రంథంలో కీర్తనకారుడు దేవుని యొక్క మాటలు రచించాడు. అనగా దేవుడు చెప్పినటువంటి మాటలు, భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. భూమి మీద అనేకులు బతుకుతూ ఉన్నారు. అది దేవుని కొరకు బ్రతకటం అన్నది, నీతి కొరకు బ్రతకటం అన్నది, దేవుని కొరకు జీవించటం అన్నది ఎంత రహస్యమైనదో ప్రియులారా, వీరు సాక్ష్యం ఇచ్చినటువంటి వారు, నమ్మకముగా ఉండి సాక్ష్యం ఇచ్చినటువంటి వారు. అయితే లోకములో చాలామంది బతుకుతున్నారు అనుకున్నాం కదా, అందరూ బతుకుతున్నారు. కానీ నీతిగా యథార్థంగా దేవుని మార్గమును నడిచేటువంటి వాడు ధన్యుడు. నీతిగా నడిచేటువంటి వారికి శ్రమలు, బాధలు, ఇబ్బందులు వస్తాయి. కానీ ఎలా ఉండాలనగా నమ్మకముగా ఉండాలి. వీరు యేసు ప్రభు రక్తము చేత కడగబడిన వారు, మంచి సువార్త చేసినటువంటి వారు కనుకనే పాపాన్ని జయించగలిగారు, దేవునికి నమ్మకముగా ఉన్నారు. వారు దేవునికి నమ్మకమైనటువంటి వారు అనేటువంటి భాగాన్ని మనం చూస్తున్నాం. వారు తన ప్రాణమును ప్రేమించిన వారు కాదు. దేవునికి స్తోత్రం. అందుకే కీర్తనకారుడు పదహారవ అధ్యాయం మూడవ వచనంలో ఈ భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టలు అని కీర్తనకారుడు చెప్పినటువంటి విధానాన్ని గమనించినప్పుడు ఈ లోకములో భ్రష్టమైన జీవితం, పనికిమాలిన జీవితం, పాప జీవితం అన్నది మంచిది కాదు. ఈ లోకములో ఎవరైతే యథా యథార్థంగా బ్రతుకుతారో, దేవుని కొరకు జీవిస్తారో, ప్రియ దేవుని బిడ్డలారా, వారికి దేవుని యొక్క రాజ్యం ఉన్నది. దేవుని దగ్గర వాళ్ళు బలవంతులు, లోకాన్ని జయించిన వారు.
ఈ లోక శిక్షను తప్పించబడినటువంటి వారు, వారు నరకం నుంచి తప్పించబడినటువంటి వారు. నరకం నుంచి, పాపం నుంచి మనం ఎప్పుడైతే పాపం నుంచి తప్పించబడతామో నరకం నుంచి తప్పించబడతాం. నరకం నుంచి తప్పించినటువంటి వారికి పరదేశం ఉన్నది, పరలోకం ఉన్నది. ప్రియులరా, నీతి కొరకు తమ ప్రాణములు ప్రేమించిన వారు కాదు. యేసు ప్రభు వారు మాట్లాడుతున్న శిష్యులతో అన్నాడు, మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో ఆయన చెప్పినటువంటి మాట, వారు తన ప్రాణములు ప్రేమించిన వారు కాదు. అంటే నా నిమిత్తం, స్వార్థ నిమిత్తం ఏమయ్యారు అనే అనగా వారు ప్రాణమును సహా లెక్క చేసిన వారు కాదు అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. తన ప్రాణమును రక్షించుకున్నవాడు దానిని పోగొట్టుకొనును, కానీ నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకొనును. నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు అనగా నీతి నిమిత్తం, దేవుని నిమిత్తం, యేసు ప్రభు వారి నిమిత్తం. యేసు ప్రభు వారు ఎలా ప్రాణం పెట్టాడో ఆ విధంగా ప్రాణం పెట్టాలి నీతి కొరకు. నీతి కొరకు యేసు ప్రభు వారు ప్రాణం పెట్టాడు. మనందరి కొరకు యేసు ప్రభు వారు ప్రాణం పెట్టాడు. దేవుని బిడ్డలమైన మనము కూడా ఎలా ఉండాలంటే నీతి నిమిత్తం మనము మన ప్రాణమును పెట్ట బద్దులమై ఉన్నాము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులారా, భక్తులే శ్రేష్ఠులు అన్నమాట. రెండవదిగా దేవుని కొరకు తన ప్రాణం పెట్టేవారిగా ఉండాలి అన్నమాట. ఇదే వాక్య భాగాన్ని అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే పౌలు గారు అంటారు, నేను సువార్త నిమిత్తం నేను తన నా ప్రాణమును లెక్క చేసినటువంటి వాడిని కాదు అని అంటాడు. ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో దేవుని యొక్క వాక్యం ఉంది. ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, అయితే దేవుని కృపా సువార్తను గురించి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసునందు పొందిన పరిచర్యను తుదముట్టించవలనని నా ప్రాణమును నేనెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకునుట లేదు అని ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు చెప్పినటువంటి మాట. కృపా సువార్తను గురించి ప్రకటించుటకు, ఆ పరుగు తుదముట్టించుటకు నా ప్రాణమును నేను ఎంత మాత్రమును నేను లెక్క చేసిన వాడిని కాదు, ప్రియముగా ఎంచుకున్న వాడిని కాదు. ప్రియులారా, దేవుని బిడ్డలముగా ఆ భారం మనకు ఉండాలి. కొందరు డబ్బును ఆశించి లోకములో పడిపోతున్నారు.
కొంతమంది ఇంకా వారి వారి ఆశల చేత, దురాశల చేత పాపంలో పడిపోతున్నారు. ఎప్పుడైతే మనం దేవుని కంటే దేనిని ఎక్కువగా ప్రేమించకుండా ఉంటామో అప్పుడే నమ్మకముగా పనిచేయగలం. ఈరోజు లోకంలో డబ్బు ఏలుతూ ఉంది. ఆ డబ్బును దేవుని పనికి వాడటం, ఆ డబ్బును పేదలకు వాడటం, ఆ డబ్బును మరో సహోదరులకు, తోటి సేవకులకు సహాయం చేయటం, ఇలా ఉన్నదంటే లేదు. నా సేవ, నా కుటుంబం, నా బ్రతుకు ఇలానే ఉన్నది. కానీ లోకం నుంచి ఎలా డబ్బు సంపాదించినటువంటి ఆశ ఉన్నది. కానీ దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు నా ప్రాణం పెట్టాలి అనేటువంటి భారము కలిగిన వారు లేరు. ఇప్పుడు చాలామంది గొప్ప గొప్ప పరిచయం చెప్పుకుంటున్నాము, కానీ కానీ భారము కలిగిన పరిచర్య, వేదన కలిగిన పరిచర్య, ప్రాణాన్ని అర్పించే పరిచర్య లేదు. ప్రియులరా, ఆ భక్తుల యొక్క జీవితంలో చూస్తున్నాం, వారు గొర్రెపిల్ల రక్తము చేత కడగబడిన వారు, వారు మంచి సాక్ష్యం ఇచ్చారు, వారు తన ప్రాణమును లెక్క చేసిన వారు కాదు అని దేవుని వాక్యములో ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంతిమ వరకు వారు తమ ప్రాణమును ప్రేమించిన వారు కాదు. ప్రియులరా, పేతురు పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంలో పేతురు అంటాడు, తోటి పెద్దను శ్రమల్లో పాలిభాగస్తుడును అంటాడు. దేవునికి స్తోత్రం. అపొస్తలులైనటువంటి కాలములో వారి యొక్క జీవిత విధానము అలా ఉన్నది అని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఆది కాలములు కాలములు అనగా హేబేలు మొదలుకొని ఇంకా దేవుని బిడ్డలు అపోస్తులు అనగా పన్నెండు మంది, ఆ తర్వాత శిష్యులు ఎవరైతే ప్రభు కొరకు జీవిస్తూ ఉన్నారో, ఎవరైతే హతసాక్షులుగా అయి ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు పరలోకములు ఎంత ధన్యులో, ఎన్ని కిరీటాలో. అందుకే స్ముర్న సంఘంతో మాట్లాడుతూ మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తామని అన్నప్పుడు వారి లోకమును ఏమి ఆశించిన వారు కాదు. శిష్యుల్లో ఉన్నటువంటి వారు ఈ లోకాన్ని ఆశించిన వారు కాదు, ఒక యూదా ఇస్కరియోతు తప్ప. పౌలు ఈ లోకంలో ఉన్నదాన్ని ఆశించిన వారు కాదు. ప్రియులారా, ఒక మాట చెప్పనా? నేను ఒక దైవజనుణ్ణి పరిచర్యకు పిలిచాను. ఆ తర్వాత రెండు దినాలు కూడిక జరిగింది, వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే స్పాన్సర్ చేసి ఆ దైవజనుని పంపించారో వారు అడుగుతున్నారు, అన్నకి ఎంత కానుక ఇచ్చావు అని. నేనన్నా నా నా దగ్గర ఉన్నటువంటిది దేవుడిచ్చిన దాంట్లో ఇచ్చాను, కానీ అలా కాదు, అన్నకి అన్నకు ఒక ప్రత్యేకముగా ఇవ్వాలి, ఇంత ఇవ్వాలని ఉంటుంది అన్నారు. ప్రియులరా, పరిచర్య విధానంలో దైవజనుడిగా ఎలా ఉండాలంటే ఇవ్వగలిగిన వారి దగ్గర తీసుకోవాలి, లేని వారి దగ్గర మన డబ్బు ఖర్చు పెట్టి మనం పరిచర్య చేయాలి. అది పరిచర్య.
ఇలా కూలికి బోధించటం, డబ్బులు ఇస్తే ఆ ప్రసంగాలకు వెళ్ళటం, లేకపోతే వెళ్ళకపోవటం అన్నది సరైన క్రమం కాదు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకునండి. దైవజనులుగా అన్ని పరిచర్యలు మన పరిచర్యగా మనం భావించాలి. లేనివాడికి మనం ఇవ్వాలి. వాక్యానికి పిలిచినప్పుడు తప్పనిసరిగా వారి కానుకలు వారి దగ్గర మనం తీసుకోవాలని ఏమీ లేదు. లేనివాడికి మనం ఖర్చు మనం అక్కడ ఖర్చు పెట్టాలి. మనం ఖర్చు పెట్టైనా అక్కడ పరిచర్య చేయాలి. ఆ విధానములో దేవుని పరిచర్య ఉన్నది. అపోస్తుల కాలంలో అలా ఉన్నది, కానీ ఇప్పుడు లేదు. మన అకౌంట్లు, మన పిల్లలు, మన సిరి సంపదలు, మన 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 అని ఇలా ఉన్నది. అది నిజమైనటువంటి పరిచర్య కాదు. శిష్యులను యేసుప్రభువాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు, శిష్యులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, పౌలును జ్ఞాపకం చేసుకున్నప్పుడు మంచి సాక్ష్యం ఇచ్చారు, మంచి వాక్య పరిచర్య చేశారు, నమ్మకముగా జీవించారు, అడవుల్లో బ్రతికారు. చూడండి, వస్త్రహీనులుగా ఉన్నారు, దిగంబరులుగా ఉన్నారు. అలాంటి పరిస్థితులు వారికి ఉన్నాయి. వారి జీవితాలు పరలోకములో ఎలా ఉన్నాయంటే పద్దెనిమిదవ అధ్యాయంలో ఇక్కడ ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇక్కడ చివరి వచనాన్ని అనగా ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. మరి ప్రవక్తల యొక్కయు పరిశుద్ధుల యొక్కయు భూమి మీద వధింపబడిన వారి యొక్కయు రక్తము ఆ పట్టణములో కనబడెను అన్నాడు. పరిశుద్ధుల యొక్కయు ప్రవక్తల యొక్కయు వారి రక్తము, ప్రవక్తల యొక్కయు పరిశుద్ధుల యొక్కయు భూమి మీద వధింపబడినటువంటి వారి రక్తము ఆ పట్టణములో నేను చూచాను అని చూస్తున్నాను. అనగా అక్కడ వారు ఏ విధంగా పరిచర్య చేశారో సాక్ష్యముగా మనం హేబేలు మొదలుకొని యేసుప్రభు వారి వరకు, యేసుప్రభు వారు మొదలుకొని మిగతా ప్రవక్తల వరకు ఈ విషయాన్ని మనం చూసినప్పుడు.